హలో అండి అందరికీ అందరికీ నమస్తే అండి.
భయపడకరా, నిన్ను కడతానంటే నన్ను దాటాలి.
బయట వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇక పకోడీ అయితే వేస్తున్నానండి.
పట్టుకోరా.
ఇక పిల్లలు బయట నుంచి ఏం తెచ్చుకుని తింటారులే అని చెప్పేసి అని పకోడీ వేసేసి స్ట్రాంగ్గా టీ పెట్టుకుందాం అనుకుంటున్నాము. నేనేమో టీ పెట్టేసేసుకుంటాను మా అత్తయ్యకి, నాకు, అనుకి. పిల్లలకేమో తర్బూజా జ్యూస్ చేసేస్తాను. ఇప్పుడైతే పకోడీ ప్రిపరేషన్ అయితే జరుగుతుందనమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కట్ చేసేసుకొని చక్కగా, అలాగే పచ్చిమిరపకాయలు, పుదీనా, బియ్యపిండి, వంట సోడా, అలాగే కొంచెం జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసాను. ఆయిల్ కూడా పెట్టేసాను పొయ్యి మీద, హీట్ అవుతుంది. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కరివేపాకు కూడా అన్నీ వేసి అసలు చక్కగా పిండి అయితే కలిపేస్తున్నాను పకోడీ వేసుకోవడానికి. ఈ టైంలో మనం పిల్లలు పొద్దాకలు ఆకలేస్తుంది అంటారు, ఏదో ఒకటి చేసి పెట్టాలి. జ్యూస్ అయితే ఆల్రెడీ చేస్తాను, మార్నింగ్ ఒకసారి అయిపోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ తర్బూజా జ్యూస్ కావాలంటున్నారు, తర్బూజా జ్యూస్ అయితే చేస్తాను. పకోడీ వేసేసిన తర్వాత తిన్నాక చేస్తానండి. సో అందరికీ welcome అండి, welcome back to my channel. So please my video like చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే చక్కగా ఇదిగోండి ఉల్లిపాయలు ఇట్లా కట్ చేసేసుకొని, దీనికి మెజర్మెంట్ అంటే ఏమి ఉండదండి. మన పిల్లలు, మనం తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారని దాన్ని బట్టి మనం వేసి చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంట్లో చేసుకునే కాబట్టి మెత్తగా ఉంటాయి, బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. సో ఇక మనం చక్కగా చేసి ఇచ్చేసామనుకోండి, వాటర్ అసలు ఎక్కువ వేసుకోకూడదండి. అస్సలు వే నేనైతే అసలు వాటర్ వేయలేదు. ఇదిగోండి ఉల్లిపాయలో ఉండే తడితోనే చక్కగా కలిసిపోతుంది అనమాట అంతా. సో ఇక అయితే
అందరికీ
ఇదిగోండి ఆల్మోస్ట్ తడిగా అయిపోయింది పిండంతా. ఆయిల్ కూడా చక్కగా హీట్ అయిపోయింది. ఇక చకచక మనం వేసేసేద్దాం, ఓకేనా పకోడీ.
నేర్చుకోవడం కోసం
ఓకే అండి, ఇదిగోండి పిండి అయితే కలిపేసేసానండి చక్కగా. ఇప్పుడైతే మనం పకోడీ వేసేసుకుందాము. చక్కగా చల్ల చల్లగా బయట వాతావరణం గాలి వేస్తూ చాలా బాగుందనమాట. రెండు దగ్గర రెండు పకోడీ కూడా వేసేస్తాను. ఆయిల్ కూడా భలే కాగిపోయిందండి. ఇలా కాగితే ఆయిల్ మనకి పకోడీ అనేవి బాగా వస్తాయి అన్నమాట. వాటర్ అస్సలు వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఆయిల్ లాగేస్తుంది అనమాట. మీకు పకోడీ ఇట్లా వేసుకుని తింటాం ఎంతమందికి ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. కొంచెం వేగిన తర్వాత మనం టర్న్ చేసుకుందామండి. ఇలా సరే గడ్డ తీసుకొని చక్కగా
దాన్నే వింటేజ్ అంటారు ఎరి పాప.
టర్న్ చేసుకుందాము.
అంకుల్ ఏం చిరుత ఎలా వచ్చావు?
సో ఇక మన వీడియోస్ని లైక్ చేస్తున్నారు, అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నారు, అందుకు మీ అందరికీ చాలా చాలా ఫోటో కన్నా.
వాకింగ్ తెలుసు. చదువునా? ఆహా, మంచిది మంచిది. ఓ వెయ్యి రూపాయలు అడ్వాన్స్, రెండు వందల బియ్యపు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఒక మెట్రిక్ సర్టిఫికేట్.
ఇది కొంచెం వేగిన తర్వాత మనం తిప్పుకుందామండి. తిప్పుకున్నా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చినాక మనం తీసేసుకుందాము.
అకౌంట్ ఏం లేదా? ఇదేమన్నా బట్టలు కొట్ట? అంకుల్, ఎలాగోలా అడ్జస్ట్ చేసుకోండి. మేమందరం మీ పిల్లలు లాంటి వాళ్ళం. ఇలా చెప్పే ఆశలో నువ్వు ఆ మాటనుకుంటావు కరెక్ట్ చెప్పారు అంకుల్.
ఇలా ఏ ఒకటి ఇంట్లో చేసుకుని తింటే బాగుంటుంది కదండి.
మా ఎదుగుదల కోసం మీ చిన్న మనసుని పెద్ద చేసుకోండి. అంతవరకు మనవాళ్లే.
ఎందుకో ఇది టక్మని మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట.
ఓ పని చేద్దాం, మూడు వందల అడ్వాన్స్, నూట యాభై జీఎస్టీ. నీకు ఓకేనా? అయితే ఓకే. ఈఎంఐ ఉందా? మా పక్కింటి వాడు పెద్దమ్మాయి.
వావ్,
నీకు ఓకేనా? నాకు.
ఇదిగోండి దగ్గరికి రండి ఒకసారి.
వీళ్ళ
ఆన్ చేశాను అనమాట.
వాకింగ్ చేస్తాను.
ఇదిగోండి మన పకోడీ అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి పకోడీ రెడీ అయిపోతుందండి.
మా అందరికి ఎస్సీ కాలేజ్లో స్పోర్ట్స్ కోటాలో అది జరగాలంటే గ్రేస్ మార్క్స్ పడాలి.
వావ్! వాటర్ వేసుకుంటే ఏంటంటే అండి మెత్తగా అయిపోయి మనకి గట్టిగా వచ్చేస్తుంది అనమాట పకోడీ అనేది. వేగనిద్దాం మనం. చూసారా ఎంత చక్కగా వేగుతుందో. కొడితే మన కాడ ఒక ఫోటో
మదర్ రండి.
కానీ వేగినాక తీసేసేద్దాం.
బ్లౌజులు డ్రెస్సులు ఎక్కడ కొనుక్కోవాలో చెప్తే దానికన్నా ముందు
టమాటా. బయట వాతావరణం ఒకసారి చూడండి, నేను చెప్పేది అబద్ధం అనుకుంటారేమో. చల్లగా అయిపోయిందండి వాతావరణం అంతా, గాలి వేస్తుంది బాగా. అదిగోండి చూడండి ఒకసారి, అదిగోండి ఎంత చల్లగా అయిపోయి గాలి వేస్తుంది అనమాట బాగా. అన్ని వరి కోతలు అన్నీ అయిపోయినాయండి, పొలాలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇటు చూస్తేనేమో ఇక్కడ మొన్న పసుపు అని చెప్పాను మీకు చూపించానుగా ముందు వీడియోలో ఉంటు ఉంటాయండి చూడండి కావాలంటే. ఆ పసుపు అంతా చక్కగా మొత్తం శుభ్రం చేసేసి అన్నీ ఒక పట్టాల కింద అయితే కప్పి పెట్టారనమాట. అవి కాటా వేసి అమ్మడానికి సిద్ధంగా అయితే ఉన్నాయి అనమాట. ఇక తర్వాత అవతల పొలంలోనేమో కనిపిస్తున్న పచ్చగా కనిపిస్తుంది చూసారా, అక్కడైతే బెండలు వేశారు, బెండలు వేశారనమాట. అవతల కనిపిస్తున్న దాంట్లోనేమో వంగలు వేశారండి. ఇదేమో ఇదేమో అరట్లు వేశారనమాట. ఇంకా రాలేదు, మొన్నే వేశారు అరట్లు. అదిగోండి పక్షులు కూడా భలే ఎగురుకుంటూ వెళుతున్నాయి చూడండి. ఎంత అందంగా ఉందండి వాతావరణం. ఒక్కసారి అంత క్లైమేట్ అంతా మారిపోయింది అనమాట. ఎండ ఎండగానే ఉంది. ఇక మూడున్నర అయిపోయింది కాబట్టి వాతావరణం అనేది చక్కగా ఒక్కసారి కూల్గా అయిపోయింది అనమాట. సో ఇదిగోండి ఇక మన మల్లి చెట్లు అయితే మళ్ళీ అన్ని చిగుర్లు వచ్చేస్తున్నాయండి. మొత్తం నరికేసాను నేను ఏమీ లేకుండా. ఇదిగోండి ఇప్పుడు అన్ని చిగుర్లు వస్తున్నాయి. అసలు అంత శాంతం తీసేద్దాం అనుకున్నాను, బట్ తీయలేదండి. నాకు ఎందుకన్నా ప్రాణం ఒప్పలేదనమాట. ఇది ఎప్పటి నుంచో ఉంది, మా పిల్లలు పుట్టక ముందు నుంచి ఉందన్నమాట ఇది. ఇప్పుడే చక్కగా మళ్ళీ అన్ని చిగుర్లు వస్తున్నాయి అనమాట. ఇదిగోండి చిగుర్లు వస్తున్నాయి అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. సో ఇక ఇదిగోండి అన్ని చిగుర్లు వస్తున్నాయి అనమాట. ఇదిగోండి చూడండి చిగుర్లు వస్తున్నాయి. సో హ్యాపీ అనమాట. ఎండ మన మే టయానికి మే పది పదిహేను తారీఖులు పదహారు తారీఖు లోపల దీనికి చక్కగా అన్ని చిగుర్లు వచ్చేసి మొగ్గలు అయితే వస్తాయి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మా అబ్బాయికి నేను పకోడీ అయితే పెట్టించేస్తాను. ఇక వాడు అరుస్తున్నాడు. సో ఇదిగోండి చూడండి వాతావరణం హ్యాపీగా ఉంది కదా. ఇలాంటి వాతావరణం ఎంతమంది కావాలనుకుంటున్నారు ఒకసారి నాకు అది కూడా తప్పకుండా కమెంట్ చేసేయండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం.
లేదు.
ఇదిగోండి పకోడీ అయితే పెట్టించేస్తాను వాడికి,
ఏఐలో నీ వయసు పర్వాలు వయసులో మార్చచ్చు, నీ పర్వాలు వయసు నీ వయసులో మార్చచ్చు.
వాడు తినేస్తాడు.
ఇప్పుడు దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నా.
ఇదిగో
తొందరలో మార్కెట్ ను ఊపేస్తా.
అను పకోడీ
నువ్వు నిజంగానే ఊపిరి ఊపేస్తావు నాన్న. మనం అవమానించిన వాళ్ళందరి నోర్లు మూయించే రోజు తొందరలోనే వస్తుంది.
ఆ? మేం తింటాంలే. ఇదిగో
అవును, ఇవన్నీ కొనడానికి డబ్బులు ఎక్కడివి నాన్న?
నేను కూడా పెట్టుకుంటున్నాను.
నిన్నే, డబ్బులు ఎక్కడివి?
అమ్మ అప్సెట్ అవడానికి రీజన్ ఇదన్నమాట. అలపుల జిల్లాకే నేను బాక్సింగ్ ఛాంపియన్ అవబోతున్నాను కదా, ఎందుకు అలా నవ్వుతున్నావు?
ఇదిగోండి పకోడీ
ఏంటి నువ్వే ఏ ఈ ఆట ఎన్ని రోజులా అని. చెప్పేది నాన్న, ఛాంపియన్ కాబట్టి స్పోర్ట్స్ కోటాలో కాలేజ్ సీట్ ఈజీగా వచ్చేస్తుంది.
టేస్ట్ చేసేద్దాం ఒకసారి.
కానీ కొంచెం ఖర్చు అవుతుంది. డొనేషన్ ఫీజు కట్టాలి కదా, ఆ ఏర్పాట్లు చూసుకుంటామని ముందుగా చెప్తున్నా, అర్థమైందా?
సూపర్ అండి, అద్దరిపోయింది అసలు,
Hi, congratulations. Thank you thank you.
చాలా బాగున్నాయి.
నేను ఎంత వెతికానో తెలుసా? సడన్ గా ఏమైపోయావు?
నీ ఫైట్ అయిపోగానే వెళ్ళిపోయా.
ఆహా.
సర్లే గాని ట్రీట్ ఇవ్వలేదేంటి?
ఆ. భలేదానివే, నువ్వు అంతలా అడగాల. నువ్వు ఎప్పుడంటే అప్పుడు నేను రెడీ. గర్ల్ ఫ్రెండ్ పార్టీనా? మా అమ్మ నన్ను నరికేస్తుంది. మా అక్కేం.
సో ఓకే అండి, పకోడీ అయితే వేసి వేసి ఇచ్చేసాను పిల్లలకి, తినేసారు. మా చిన్నోడు అయితే బయటికి వెళ్ళాడు అనమాట. ఇక ఇప్పుడైతే మ్యాంగో mouse చేద్దామని చెప్పేసి ఇక త్రీ మ్యాంగోస్ అయితే తీసుకున్నాను, రసాలు అనమాట ఇవి. వీటిని చక్కగా వీటి గుజ్జంతా తీసేసేసి మ్యాంగో mouse అంటే పాలు వేసి కూడా చేసుకోవచ్చు, బట్ ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి అండి, ఇది చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇది నేను ఇంట్లో పాలు విరగ్గొట్టుకున్నాను అనమాట, పాలు విరగ్గొట్టుకున్న పన్నీర్ అనమాట ఇది. ఇదిగోండి ఇలా వచ్చింది చక్కగా. ఇప్పుడు మనం ఇదిగోండి నేను మీకు చేయి శుభ్రంగా ఉందండి నాది చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు ఇది వేసుకొని మనం మ్యాంగో mouse అయితే చేసుకుందాము. అస్సలు ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదైతే మనం చక్కగా ముందు వడగట్టేసేసుకుందాము. వడగట్టేసేసుకొని మామిడికాయలు కూడా చక్కగా మనం కట్ చేసేసుకొని జ్యూస్ అయితే తీసేసుకుందాము. తీసేసుకొని ఎలా చేస్తానంటే నేను మీకు చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే మనం మ్యాంగో పైన తోలంతా తీసేసేసి చక్కగా జ్యూస్ అంతా ప్రిపేర్ చేసేసుకుందాము. చేసేసుకొని మ్యాంగో mouse రెడీ చేసుకుందాం. ఓకే,
రమ్మందా నిన్న
జ్యూస్ అయితే తీస్తానండి. ఇదిగోండి జ్యూస్ అయితే తీస్తాను.
నాకు కానీ వచ్చి నీ అబ్బాయి
ఇంక ఇప్పుడు ఇది మనం షుగర్ వేసి జ్యూస్ లాగా పట్టుకోవాలన్నమాట. ఇదిగోండి టెంకిలు భలే టేస్ట్గా ఉంది
చుట్టాల మీద పరుగులు పడేస్తారు, సేమలు కొట్టు వచ్చేస్తాయి. కట్టే కట్టే.
జ్యూస్. అది షుగర్ వేసి జ్యూస్ పట్టేసేద్దాం ఫస్ట్. ఓకే అండి, ఇలా ఒక జారా తీసుకొని ఆ జారాలోకి మనం పట్టుకున్న జ్యూస్ అంతా ఇలా వేసేసుకొని మొత్తం చక్కగా షుగర్ అయితే వేసుకోవాలన్నమాట.
సంపాదించు, సంపాదించిందమ్మా.
ఇప్పుడు ఇదిగోండి షుగరు, ఇదిగోండి షుగరు. ఈ షుగర్ కూడా దీంట్లో ఇట్లా వేసేసేయాలి. వేసేసి ఫస్ట్ మనం మ్యాంగో జ్యూస్ రెడీ చేసుకుందాం. మ్యాంగో జ్యూస్ రెడీ చేసుకుందాం ఫస్ట్.
ఇదిగోండి జ్యూస్ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. జ్యూస్ చక్కగా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో సగం తీసేసుకుందాం మనం. ఇదిగోండి ఇట్లా ఒక సగం తీసేసుకున్నాము, ఒక ఒక బౌల్లోకి ఇట్లా సగం తీసేసుకున్నాము. ఇది ఇలా పక్కన పెట్టేసేసుకుని ఇందులో ఉన్నది కూడా మళ్ళీ అంతా వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. అలాగే మనం ఇదిగోండి నేను వడగట్టుకున్నానండి. ఇదిగోండి మన పన్నీరు అసలు చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా మనం ఈ జారాలోకి వేసేసుకుందాము. ఓకేనా? మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకొని మళ్ళీ కొంచెం షుగర్ వేసుకోవాలి, అంటే ఒక మూడు నాలుగు స్పూన్లు అనమాట. ఎందుకంటే అది పచ్చి కోవానే కదా మనకి, అందుకని వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం గ్రైండ్ చేసుకుందాము. ఓకేనా? ఇలా మూత పెట్టేసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఒక నాలుగు ఐస్ ముక్కలండి. ఇదిగోండి ఒక నాలుగు ఐస్ క్యూబ్స్ అనమాట. ఈ క్యూబ్స్ అనేవి మళ్ళీ దీంట్లో వేసేసుకొని మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్సలెంట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చాలా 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 బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.
శివాజీ గారు వెళ్తున్నారు.
ఉండు జ్యూస్ తాగెళ్ళు.
సోన్ బాబు వచ్చాడుగా.
ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయిందండి. నేను జస్ట్ కొంచెం టేస్ట్ చూస్తాను. బా అద్దరిపోయిందండి అసలు, అసలు నిజంగా చాలా బాగుందండి. బా సూపర్ అండి. ఇప్పుడు మనం ఇందాక మనం జ్యూస్ రెడీ చేసి పెట్టుకున్న బౌల్లోకి ఈ జ్యూస్ని అంతటినీ తీసేసుకుందాము. మ్యాంగో mouse అండి ఇది, దీని పేరు వచ్చేసేసి. ఇప్పుడు ఇదంతా మనం ఇలా దీంట్లో తీసేసుకుందాము. వావ్, ఇలా ఇదిగోండి, ఇలా ఒక కప్ తీసుకోవాలి. చక్కగా దీన్ని శుభ్రంగా తుడిసేసుకుందాం. ఇలా దీన్ని చక్కగా ఇలా తుడి తుడిచేసుకుందామండి. ఇందాక నేను జ్యూస్ విడిగా పెట్టుకున్నాను కదా తీసి, అది ఇప్పుడు ఏం చేద్దామంటే ఇలా కొంచెం తీసుకొని కలిపేసుకొని చక్కగా ఇలా కొంచెం తీసుకొని ఇలా మొత్తం ఇలా వేసుకుందామండి. ఇలా కొంచెం కొంచెంగా మొత్తం మనం గ్లాస్ అంతా ఇలా వేసేసుకుందాము. కింద అడుగును కూడా కొంచెం వేసుకుందాం. ఇది ఇలా ఇలా వేసుకున్న తర్వాత చూసారా డెకరేషన్ ఇలా చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది ఇలా వేసేసుకుందామండి. మీకు కనపడుతుందా? ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న మ్యాంగో మౌస్ని ఇలా ఒక గ్లాస్లోకి ఇలా తీసేసుకుందాము. చూసారా మన మ్యాంగో mouse మ్యాంగో mouse అయితే రెడీ అయిపోయిందండి. ఎక్సలెంట్గా ఉందండి అసలు, బా మాటల్లో చెప్పలేనండి నేనైతే. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది మా పెద్ద బాబుకి అయితే ఇచ్చేస్తాను. మీకు కావాలంటే దీని మీద సబ్జా కూడా వేసుకోవచ్చు, బట్ నేను నిజమైన ఫ్లేవర్ కావాలి కాబట్టి నేను వేయట్లేదనమాట. ఇప్పుడు ఇదైతే మా అబ్బాయికి ఇచ్చేస్తాను. మ్యాంగో mouse రెడీ అయిపోయిందండి. ఏమన్నా ఉందండి అసలు, ఎంత బాగుందోనండి నిజంగా. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్ అండి అందరికీ. Mango mouse.